అందరికీ తెలుసు కదా. సో ఈరోజు నేను అన్నను చూడడానికి అని చెప్పేసి వచ్చిన.
వెనక్కి తిరుగు కొంచెం వెనక్కి.
ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఇక్కడికి రావాలి. గవర్నమెంట్ మారినా కానీ మన బ్రతుకులు అయితే మారలేదు. వైన్ షాప్లో ఈ గవర్నమెంట్ రాగానే వైన్ షాప్లో అవి సీసాలు మార్చేసిరు, కొత్త బ్రాండ్ ఏదో తెచ్చిరు. బట్ మా నిరుద్యోగుల బ్రతుకులు అయితే మారట్లేదు. ఆ బ్రాండ్ తాగితే హెల్త్ పాడవుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా సరే వాటి మీద ఉన్న ఇంట్రెస్ట్ మా నిరుద్యోగుల పైన ఎందుకు లేదు? ఒక నిరుద్యోగికి జాబ్ వస్తే ఫ్యామిలీ మొత్తం బాగుపడుతుంది. అదే డ్రింక్ తాగితే ఒక ఫ్యామిలీ మొత్తం నాశనం అవుతుంది. అంటే నాశనం చేయడంలో ఉన్న ఇంట్రెస్ట్ జీవితాలు బాగుపరచడంలో లేదా? ఇప్పటికైనా సరే ఒకటే చెప్తున్నా, ఈ గవర్నమెంట్కి అన్న చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షలో అన్నకేమన్నా అయితే పూర్తి బాధ్యత మాత్రం గవర్నమెంట్దే. ఇప్పటికైనా సరే ఈ అన్న దీక్ష చేయబట్టి ఒక 3 డేస్ అవుతుంది. ఇప్పటికీ కూడా ఎవ్వరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? గవర్నమెంట్ కదిలి రావాలి, గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, అలాగే కొంచెం టైం ఇవ్వాలి చదువుకో.